దేశ చరిత్రలోనే సంచలనం. తాడేపల్లి మండలం పెనుమాకలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక పెద్ద వాలంటీర్ వలె ఉదయం 6 గంటలకే ఇంటింటికి పెన్షన్ అందజేసేటువంటి తరుణానికి సంబంధించిన విజువల్ ఇప్పుడు మనం చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. పెనుమాకలో లబ్ధిదారులు ఇంటింటికి వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు పెన్షన్ అందజేశారు. ఎన్నికల వేళ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు 7,000 పెన్షన్ మొత్తాన్ని అర్హులకు ఆయన అందజేశారు.
మీరేం చేస్తారు?
కూలి పని సార్.
ఆ ట్యాంక్ ఉంది, మందు పడితే కలుపు మందు.
మందు పట్టే ట్యాంకులు రైతులకి మందులు.
సార్ కొంచెం మాకు తెలియదు సార్ అక్కడ తిరగాలని అని చెప్పి, మరి మాకు మా ఆయన చూస్తే మా ఆయన చచ్చిపోయాడు కదా సార్, అందుకని మా నాన్న ఉన్నాడు.
నా దగ్గర బతుకుతుందయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనకమాల
రండమ్మా, మీరు కంప్లీట్ చేయండి.
మరి తిరగ.
అమ్మ ఈ సైడ్.
డిస్టెన్స్ ఎక్కువ ఉంది సార్, పర్లేదు.
పడిందా?
సార్ సార్ 7,000
సరే సరే, కొంచెం వెనుక్కుంది. నువ్వు అనుకున్నాము సార్. అటు
అటు అటు అటు.
కెమెరా
ఇంకొకరికి అమ్మాయి.
సాయి
అమ్మ మీరు అటు వెళ్ళండి.
సండే.
అటు తిరగమ్మా. అమ్మ అటు ఇలా.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.